అనగనగా ఒక నది కట్టున ఒక ఊరు ఉండేది ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది రోజు గ్రామ ప్రజలు ఆ ఊళ్ళో పూజలు చేసేవారు గుడిలో పూజారిని ఆదరించేవారు అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం విపరీతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది ఊళ్ళో ఉన్న వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పలు ప్రాంతాలకు బయలుదేరారు అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చాయి ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేము అందరము ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము మీరు కూడా మాతో వచ్చేయండి ఆ పూజారి ప్రశాంతంగా నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించే నా స్వామి నన్ను కాపాడుతాడు మీరు వెళ్ళండి అన్నారు ఆ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు కొంతసేపటికి నీళ్లు దాకా వచ్చేశాయి పూజారి గారు గుడిగట్టున నించోని జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు కానీ పూజారి గారు నన్ను దేవుడే కాపాడుతాడు అని గుడిలోనే ఉండిపోయారు ఇంకొంచెం ఇంకొంచెంసేపటికి మెడ మెడదాకా వచ్చేశాయి పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని ప్రతిమాలుకున్నారు మీరు మీరింకా ఇక్కడే ఉన్నారా ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అన్నారు కాని వారితో కూడా పూజారి గారు మీరు వెళ్ళండి నన్ను దేవుడే కాపాడుతాడు అన్నారు చలితో వణుకుతున్న పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి పూజారి గారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు కొంతసేపటికి దిగులు మొదలైంది ఎప్పటికీ వాన ఆగటం లేదు చలిగా ఉంది నీళ్ల ప్రవాహం ఎక్కడ ఆగేలా కనిపించడం లేదు దేవుడా నేను నీకు ఏమి తక్కువ చేశాను రోజు శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవడం మొదలుపెట్టాడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు మూర్ఖుడా నీకు మనిషిని పంపించాను బండిని పంపించాను పడవను పంపించాను నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు పూజారికి వెంటనే జ్ఞానోదయమైంది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మరో పొడవలో కొంతమంది కనిపించారు పూజారి గారు మీరింకా ఇక్కడనే ఉన్నారా అని తెలిసింది మాతో రండి ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పొడవ ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నారు మనం ఎంతోమంది సహ ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటారు మనం అంటూ ఉంటాం దేవుళ్ళ వచ్చి సహాయం చేశాడు అని అందుకే దేవుడే మనకు ఆ మనుషుల రూపంలో వచ్చి సహాయం అందించాడు